జనరల్గా ప్రతి ఒక్కరూ బాల్కనీలోనూ ఓపెన్ టెర్రస్ మీద కూడా ఈ మధ్య కాలంలో చాలా మంది టైల్స్ అనేది వేయటం జరుగుతుంది. ఆ టైల్స్ వేసిన తర్వాత ఒక టూ త్రీ ఇయర్స్ తర్వాత పైకి వెళ్ళి చూస్తే ఆ టైల్కి టైల్కి మధ్యలో గ్రౌట్ ఓపెన్ అయిపోయినట్టు, ఆ తర్వాత కొన్ని టైల్స్ అయితే బ్రేక్ అయినట్టు, కొన్ని ఏమో ఇలా కొంచెం ఎలర్జీ అయినట్టు రకరకాలు ఉంటుంది. ఇలాంటి టైంలో ఏం చేస్తున్నారంటే అసలు అది రీజన్ అంటే ఆ కింద ఉన్న టైల్కి టైల్కిలో ఉన్న మధ్యలో గ్రౌట్ ఓపెన్ అవడానికి రీజన్ అనేది అనలైజ్ చేయకుండా, సో మీకు కేవలం ఆ టైల్కి టైల్కి మధ్యలో ఉన్న గ్రౌట్ని కట్ చేసి ఆ తర్వాత దాంట్లో ఏదో ఎపాక్సీలు పియ్యూలు అని రకరకాల కాంపౌండ్స్ తోటి పెడుతున్నారు. ఇవి రావటానికి రీజన్ అనేది ఈ టైల్కి పోరస్ అనేది ఉంటుంది. అది ముందు మనం అనలైజ్ చేసుకోవాలి. మనం వాడిన టైల్ ఏంటి, దాంట్లో ఎంత పర్సంటేజ్ అనలైజ్ ఉంది అనేది అనలైజ్ చేయకుండా మీరు ఎన్ని రకాల గ్రౌట్ పెట్టినా మరలా మీకు ఆ ప్రాబ్లం పెరుగుతుంది తప్ప తగ్గదు.